tenali లో దేశవ్యాప్త గుర్తింపు పొందిన ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో బీఎస్సీ బీకాం ఆఖరి సంవత్సరం చదువుతున్న అరవై ఎనిమిది మంది విద్యార్థులు ప్రముఖ మల్టీనేషనల్ కంపెనీ టీసీఎస్ లో ఉద్యోగాలకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఏఎస్ఎన్ కళాశాల చైర్మన్ అన్నాబత్తుని శివకుమార్ విద్యార్థులను అభినందించారు.
tenali ప్రకాశం రోడ్డులోని అన్నాబత్తుని సత్యనారాయణ డిగ్రీ కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో బీఎస్సీ బీకాం ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు అరవై ఎనిమిది మంది టీసీఎస్కి ఎంపికైనట్లు కళాశాల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ తెలియజేశారు. గురువారం ఉదయం కళాశాలలో జరిగిన కార్యక్రమంలో అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని ప్రిన్సిపల్ కొలసాని రామ్చంద్తో పాటు అధ్యాపకులు ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ టీసీఎస్ కంపెనీ దేశవ్యాప్తంగా నిర్వహించిన నేషనల్ క్వాలిఫైడ్ టెస్ట్లో ఎంపికైన వారికి నవంబర్ ఏడవ తేదీన విజయవాడలో ముగ్గురు ప్యానెల్ మెంబర్స్తో కూడిన టీసీఎస్ బృందాలు ఎంపికలు నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ ఎంపికలలో ఈ కాలేజీ విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచి అరవై ఎనిమిది మంది ఎంపికైనట్లు తెలిపారు. వీరందరికీ టీసీఎస్ కంపెనీ ఆఫర్ లెటర్స్ విడుదల చేసినట్లు తెలియజేశారు. కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు మొదటి సంవత్సరం నుంచి స్కిల్స్ మీద అవగాహన కల్పిస్తూ నైతిక విలువలతో కూడిన శిక్షణ విధానాన్ని తీసుకువచ్చినట్లు చైర్మన్ అన్నాబత్తుని శివకుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కొలసాని రామచంద్ని అభినందించారు. ప్రిన్సిపల్ రామచంద్ మాట్లాడుతూ ప్రపంచ ఆర్థిక మాంద్యం మూలాన బాగా తగ్గిన ఉద్యోగ అవకాశాలను దృష్టిలో ఉంచుకొని తమ విద్యార్థులకు కళాశాలలో ఇస్తున్న శిక్షణ కాలంను పెంచి శిక్షణ విధానాల్లో అంతర్జాతీయ ప్రమాణాలు పాటిస్తూ ముందుకు వెళుతున్నట్లు తెలియజేశారు.
చాలా సంతోషంగా ఉంది. డిగ్రీ కాలేజ్, మరి ముఖ్యంగా ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఈ ప్రాంతంలో సుమారు ముప్పై ఆరు సంవత్సరాల క్వాలిటీ, అలాగే క్యాంపస్ సెలక్షన్, డిసిప్లిన్కి ఈ కాలేజీ కొన్ని వేల మంది విద్యార్థుల్ని వాళ్ళని ఒక కాలు మీద, ఒక ప్లాట్ఫామ్ మీద వాళ్ళందరికీ నాణ్యమైన విద్యతో పాటు ఒక ప్లాట్ఫామ్ని, జాబ్ క్రియేషన్కి ఒక మంచి ప్లాట్ఫామ్ని ఈ కాలేజ్ ఏఎస్ఎన్ కాలేజీగా, ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీగా నిలబడింది. పర్టికులర్గా ప్రిన్సిపల్ రామచంద్ర గారి ప్రిన్సిపల్షిప్లో క్యాంపస్ సెలక్షన్స్కి కేవలం కాలేజీ క్యాంపస్ సెలక్షన్సే కాకుండా లైఫ్ స్కిల్స్ని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కాలేజీని అప్డేట్ చేసి, ఒకసారి మనం ఆలోచిస్తే ఈ ముప్పై ఆరు సంవత్సరాల జర్నీలో సుమారు ఇరవై ఆరు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోనే అత్యధిక ప్లేస్మెంట్స్ ఎంపికైన కాలేజీగా, ఈ దేశంలోనే విద్యా ప్రమాణాలకి అవార్డును తీసుకున్న కాలేజీగా, ఈ దేశంలోనే డిగ్రీ కాలేజీల్లో బెస్ట్ ప్రిన్సిపల్గా డాక్టర్ రామచంద్ర గారు ఈ కాలేజీ నుంచి అవార్డు పొందటం, ఇవన్నీ ఒక ఎత్తైతే మా యొక్క నాది కానీ, ఫౌండర్ అన్నా సత్యనారాయణ గారు కానీ, ప్రిన్సిపల్ రామచంద్ర గారు కానీ, మా యొక్క ఉద్దేశం ఈ ప్రాంతంలో చదువుకుంటున్న విద్యార్థులకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలి. చదువుకుంటున్న తను డిగ్రీ కంప్లీట్ చేసుకునే టైంలోనే వీడికి ఆర్థికంగా నిలబెట్టాలని చెప్పి జాబ్ ఆపర్చునిటీస్ని ఈ కాలేజీకి నిలయం చేశాం. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరం కొన్ని వందల మంది స్టూడెంట్స్ ఈ కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేసుకొని జాబ్తో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కొన్ని వేల మందిని ఇప్పటికి తీర్చిదిద్దాం. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి ఫస్ట్ ప్లేస్మెంట్గా టీసీఎస్ కంపెనీకి అరవై ఎనిమిది మంది స్టూడెంట్స్ ఈరోజు రెండు లక్షల అరవై వేల శాలరీతో ఈరోజు సెలెక్ట్ అవటం ఎంతో సంతోషం వేస్తూ ఉంది. వీళ్ళు సెలెక్ట్ అయిన టీసీఎస్ కంపెనీకి కాలేజీ నుంచి అరవై ఎనిమిది మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అయిన ఆ స్టూడెంట్స్ అందరినీ అభినందిస్తూ, నిజంగా కాలేజీ ఎంత డెడికేట్గా స్టూడెంట్స్ యొక్క ఇంట్రెస్ట్ని, ఈ కాలేజీ మీద నమ్మకం పెట్టుకున్న పేరెంట్స్ని, అలాగే కాలేజీలో చేరితే బయటికి వెళ్ళే నాటికి ఒక మంచి పౌరుడిగా వ్యక్తిత్వ వికాసంతో ప్లస్ ఒక మంచి జాబ్తో బయటికి వెళ్ళే విధంగా ఇలాంటి గ్రామీణ నేపథ్యం ఉన్న కాలేజీ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా విద్యా వ్యవస్థలో అరుదైన రికార్డ్స్ని నమోదు చేసుకునే స్థాయి tenali ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తీసుకురావటం నిజంగా ఈ ప్రాంత ప్రజలు చూపించిన ప్రేమ. At the same time college అంటే అవార్డుల కోసం రివార్డుల కోసం కాకుండా కాలేజీలో చదువుతున్న ప్రతి స్టూడెంట్ని తన కాళ్ళ మీద తను ఓ మంచి జాబ్తో నిలబడే స్థాయికి తీసుకురాసిన మా ప్రధాన ఎజెండాని సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా ప్రతి సంవత్సరం సుమారు పదిహేను నుంచి ఇరవై ఐదు కంపెనీస్లో ప్లేస్మెంట్స్ని ఈ రాష్ట్రంలోనే టాప్ టెన్ కాలేజీల్లో ఏఎస్ఎన్ కాలేజీ ప్రథమంగా నిలపటం డెఫినెట్గా దీని వెనకమాల యాజ్ ఏ చైర్మన్గా నా భాగస్వామ్యం కన్నా యాజ్ ఏ ప్రిన్సిపల్గా రామచంద్ర గారి భాగస్వామ్యాన్ని డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తూ, రామచంద్ర గారు వాళ్ళ టీం ఎంటైర్ స్టాఫ్ హార్డ్ వర్క్ని ఈరోజు పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలా, పిల్లలకి మంచి జాబ్ ఆపర్చునిటీ ఇవ్వాలా, పిల్లలకి మంచి పౌరుడిగా తీర్చిదిద్దాలా, ఇవన్నీ కాన్సెప్ట్ కలిపితేనే ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్, ఇవన్నీ ప్లాట్ఫామ్స్ని కలిపితేనే ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్, ఇవన్నీ కలవటం వల్లనే ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో చదివిన ప్రతి స్టూడెంటు జాబ్ ఆపర్చునిటీ. సో ఈ అకాడమిక్ ఇయర్ కూడా ఫస్ట్ ప్లేస్మెంట్ టీసీఎస్లో అరవై ఎనిమిది మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అయిన పిల్లలందరినీ అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ఈ అకాడమిక్ ఇయర్ క్లోజ్ అయ్యే లోపు ఇంకా అనేక కంపెనీల్లో వాళ్ళున్న సిచ్యువేషన్స్లో, వాళ్ళున్న మార్కెట్లో జాబ్ మార్కెట్ ఎలా ఉందనేది అందరికీ తెలుసు. సో ఇలాంటి సిచ్యువేషన్ అంటే ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఏఎస్ఎన్ కాలేజ్ స్టూడెంట్స్ జాబ్ మార్కెట్ని గెయిన్ చేయగలుగుతున్నామంటే డెఫినెట్గా అది కాలేజీ.
అందరికీ నమస్కారం అండి. ప్రముఖ multinational company T C S present final year చదువుతున్న ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఫైనల్ ఇయర్ పూర్తి చేయబోతున్న స్టూడెంట్స్కి రిక్రూట్మెంట్ కండక్ట్ చేసింది. ఈ రిక్రూట్మెంట్ ప్రొసీజర్లో భాగంగా సుమారు నలభై ఐదు రోజులు క్రితము నేషనల్ క్వాలిఫైర్ టెస్ట్ వీళ్ళు అటెండ్ అవ్వాల్సి ఉంది. ఇది దేశవ్యాప్తంగా టీసీఎస్ అయాన్ సెంటర్స్లో ఎగ్జామ్ జరుగుతుంది. దాని నుంచి మా కళాశాల నుంచి డెబ్బై ఎనిమిది మంది ఆ నేషనల్ క్వాలిఫైర్ టెస్ట్ క్లియర్ చేయటం, ఆ డెబ్బై ఎనిమిది మందికి కూడా విజయవాడలో నవంబర్ మొదటి వారంలో జరిగిన ఇంటర్వ్యూ ప్రాసెస్లో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవటం, వాళ్ళ నుంచి అరవై ఎనిమిది మంది students BCom B S C students T C S B P S ఆర్గనైజేషన్కి select అవటం జరిగింది. మనందరికీ బాగా తెలిసిన విషయము, ఆర్థిక మాధ్యమం మూలంగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎస్ ప్రత్యేకంగా మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళ రిక్రూట్మెంట్ని బాగా తగ్గించేసినవి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కళాశాల మొదటి నుంచి కూడా ఫస్ట్ సెమిస్టర్ నుంచే మంచి మంచి అంటే గ్లోబల్ స్టాండర్డ్స్లో ఉన్న ట్రైనింగ్ మోడల్స్ని అడాప్ట్ చేసుకుని ఆ మోడల్స్ ద్వారా స్టూడెంట్స్కి ఇదివరకు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్ ఒక్కటి ట్రైన్ చేస్తే చాలు జాబ్ రావడానికి అవకాశం ఉంది అనుకునేవాళ్ళం. ఆ స్టాండర్డ్స్ దాటి గ్లోబల్గా ఎంఎన్సీ కంపెనీస్ అని ఆలోచిస్తున్నాయి కాబట్టి ఆ స్టాండర్డ్స్లో ఎలాంటి స్కిల్ సెట్ కావాలో ఆ స్కిల్స్ని మేము క్యాంపస్లో డిజైన్ చేసుకుని మా ట్రైనింగ్ మోడల్స్లోకి తీసుకొచ్చి స్టూడెంట్స్ అందరినీ కూడా ఆ ట్రైనింగ్ చేయటం, ఈ ట్రైనింగ్లో సుకుమార్ సార్ సపోర్ట్తో వర్చువల్ ప్లాట్ఫామ్ని అడాప్ట్ చేసుకోవటం, సో ఫిజికల్ వర్చువల్ ఇంటిగ్రేషన్తో రెగ్యులర్ ట్రైనింగ్ వెళ్ళటం, ఆల్మోస్ట్ ఎవ్రీడే ఇక్కడ చదువుతున్న స్టూడెంట్ ఏదో ఒక స్కిల్ ట్రైనింగ్లోకి రావటం, ఈ ప్రాసెస్ మూలంగా ఇంత టఫ్ టైంలో కూడా మాకు ఒక మంచి నెంబర్ అరవై ఎనిమిది మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అవటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా స్టూడెంట్స్ అందరినీ కూడా కళాశాల ప్రిన్సిపల్గా అభినందిస్తూ, అలానే ఇలాంటి ఒక మంచి ఎకో సిస్టమ్ని ఇక్కడ తయారవటానికి, ఆ ఎకో సిస్టమ్ రన్ అవటానికి పూర్తిగా మాకు బ్యాకప్ ఇస్తున్న మా చైర్మన్ గౌరవనీయులు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారికి.